నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. నే కూర్చుండుట లేచి ఉండుట, నే కూర్చుండుట లేచి ఉండుట బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు. ఈ నూట ముప్పై తొమ్మిదవ దావీదు కీర్తన బట్టే ఈ యొక్క పాట కట్టిన వారై ఉన్నారు. కాబట్టి నన్ను చూచువాడా, నిత్యము నన్ను కాచువాడా, నన్ను నీవు పరిశోధించి తెలుసుకుని ఉన్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. Wherever you go, my network follows. కాబట్టి ఆయన ఏమై ఉన్నాడు అనంటే సర్వ వ్యాపకత్వుడైన దేవుడై ఉన్నాడు, సర్వము వ్యాపించిన వాడై ఉన్నాడు, సర్వాంతర్యామి అయి ఉన్నాడు, సర్వజ్ఞాని అయి ఉన్నాడు. ఈ దేవుడు ఒకే సమయంలో ప్రతి చోట ఆయన ఉనికిని కలిగి ఉన్నవాడై ఉన్నాడు, అన్ని చోట్ల ఉండేవాడై ఉన్నాడు. ఈ రోజున ఇక్కడ జరుగుతుంది ప్రార్థన, ఇక్కడ ఉన్నాడు. అలాగే ఆంధ్రాలో జరుగుతున్నటువంటి ప్రార్థనల్లో అక్కడ ఉన్నాడు. అమెరికాలో ప్రార్థన జరుగుతూ ఉంటే అక్కడ కూడా ఉన్నాడు. ఎక్కడ లేదు ఆయన ఉనికి? అన్ని చోట్ల ఆయన ఉనికి ఉన్నది. ఆయన లేని స్థలం ఎక్కడైనా ఉన్నదా? ఎందెందు వెదికినా అందు కలడు, అందు లేడు, ఇందు లేడు అను సందేహము నీకు వలదు. ఎక్కడ నా నామములో ఇద్దరు ముగ్గురు కూడుకొని ఉంటారో అక్కడ నేను ఉంటాను. నా ఉనికి ఉన్నది. నా దేవదూతలైన వారున్నారు, నా దగ్గర ఉండే పరిశుద్ధులైన వారున్నారు.